హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీకు ఇవాళ saibaba గుడి చూపించబోతున్నాను. ఎందుకంటే ఇది షిరిడీలో కంటే చాలా పెద్ద గుడి ఫ్రెండ్స్. ఇది velpuru గ్రామంలో, krosuru మండలంలో, Palnadu జిల్లాలో ఉన్నది. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ని Shorts ని లైక్ చేయండి. నా వీడియోస్ని Shorts ని లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి బాగుంటుంది. ఇక ముందుకెళ్దాం ఫ్రెండ్స్. సో వెహికల్ మీద ఒక్కనే వెళ్తున్నాను. ఒక చేతోనేమో రైడ్ చేస్తున్నాము, ఒక చేతోనేమో వీడియో తీస్తున్నాను. ఇది మొబైల్తోనే చేస్తున్నాను ఫ్రెండ్స్, కెమెరా అయితే కాదు. చూడండి మీరు కూడా, నా దగ్గర కెమెరా అయితే లేదు, మొబైల్లోనే ఉంది. వచ్చేసాం ఫ్రెండ్స్ గుడి దగ్గరికి. వెళ్తున్నాము గుళ్ళోకి. మనకు కనిపించేది ఎంట్రన్స్ గేట్. సో వచ్చేసాము, గుళ్ళోకి ఎంటర్ అయినాము. చూడండి ఫ్రెండ్స్, ఈ గుడి ఎంత పెద్దదో మీకే అర్థమవుతుంది. ఇక ముందుకెళ్దాము. ఇది కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అండి. చూడండి, గుడి కూడా చాలా బాగుంటుంది. చాలా పెద్ద గుడి. షిరిడీలో కూడా ఇంత పెద్దగా ఉండదు. మనం ఏ పూజ చేసినా కానీ ముందుగా గణపతిని పూజించాక ఏ పూజ అయినా చేయాలని మన శాస్త్రం. సో ముందుగా మనం గణపతి దగ్గరికి వెళ్దాం.
చూడండి వినాయకుడు ఎంత బాగున్నాడు, విగ్రహం చాలా బాగుంది కదా. ఫ్రెండ్స్, మీరు కడ మీరు కనుక saibaba భక్తులైతే జై సాయిరామ్, జై జై సాయిరామ్ అని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక గుడిలోకి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి బయట నుంచి చూస్తే ఎంత బాగుందో, అన్నీ మార్బుల్స్, టైల్స్. అసలు బయట నుంచి చూస్తేనే అసలు ఏదోలా ఉంటుంది ఫ్రెండ్స్, అసలు చాలా ఆకర్షణీయంగా ఉంటుంది గుడి. చూడండి చాలా అద్భుతంగా ఉంది. ఇది స్వామివారి ఉయ్యాల. ఇది వచ్చేసేమో అది స్వామివారి పల్లకండి. ఈవినింగ్ ఉంటుంది పల్లకి సేవ. విగ్రహం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి దగ్గరికి వెళ్తున్నాను. చూడండి ఎంత బాగుందో విగ్రహం.
ఇక అటుపక్క వెళ్తే పైకి వెళ్దాం ఫ్రెండ్స్. అటు నుంచి పైకి వెళ్తే రైట్ సైడ్ నుంచి ముందుగా శ్రీకృష్ణుడు దర్శనమిస్తాడు ఫ్రెండ్స్. చూడండి అసలు విగ్రహాలు ఎంత బాగున్నాయో, కొంచెం పాలరాతలాగా చాలా బాగున్నాయి. చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంకా అటువైపు స్వామివారి కుడివైపుకి వెళ్తే ఇంకా అమ్మవారు ఉంటారు ఫ్రెండ్స్. సో అక్కడ కూడా వెళ్దాము. ఇక్కడికి వస్తే ఇక్కడ చదువుల తల్లి సరస్వతి మాత ఉన్నారు. చూడండి సరస్వతి మాత. అసలు విగ్రహాలు ఎంత బాగున్నాయో, ఎంత తెల్లగా పాలరాయిలా ఎలా ఉన్నాయో చూడండి. మీకు కూడా చాలా నచ్చుతుంది. ఇవి స్వామివారి బట్టలన్నీ. సో ఇక మనం కిందికి వెళ్ళేసి ఇంకో వేరే ప్లేస్కి వెళ్దాము. అదే ఆ ప్లేస్లోనే వేరే ప్లేస్కి వెళ్దాము. ఇటు నుంచి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్ళి వెళ్ళి రైట్ తీసుకుందాము. ఇటు నుంచి స్ట్రైట్గా వెళ్దాము. స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే అవుట్ సైడ్ గుడి అవుట్ సైడ్ ఫ్రెండ్. సో మనకు కనిపిస్తున్నది భోజనశాల.
సో మనం అంటారు కదా ఫ్రెండ్స్, అన్నదానం మనకు అనిపించేది వీక్లీ వీక్లీ ఉంటుంది. గురువారం గురువారం చాలామంది వస్తారు ఫ్రెండ్స్. సో నేను మార్నింగ్ సిక్స్ కల్లా వచ్చేసాను, ఎందుకంటే ఒక వన్ అవర్ తర్వాత వీడియో తీసుకోవడానికి కూడా ఉండదు. సో అందుకనేసి నేను ముందుగానే వచ్చి వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా ఉందో భోజనశాల, చాలా పెద్దగా ఉందని కదండి. ఈ టోటల్గా ఈ గుడి వచ్చేసి మొత్తం ఐదు ఎకరాలండి. చాలా పెద్దగా కట్టారు. ఇక ఇటువైపు వెళ్తేనేమో చూడండి పైన కూడా విగ్రహాలు ఎంత బాగున్నాయో. ఇక ఈ గుడిలోకి వెళ్దాము. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ అమ్మవారండి, దుర్గాదేవి మాత యొక్క స్వరూపం. ఇక అటువైపు వెళ్తేనేమో శివుడు. నేను ఈశ్వరుడికి దగ్గరగా వెళ్ళైతే వీడియో తీ తీయొద్దన్నారండి, ఎందుకంటే శివుడికి నందికి మధ్యలో ఎవరు రాకూడదంట, ఎవరు నడవకూడదంట. సో అందుకనేసి నేను ఈశ్వర శివుడి ద నంది దగ్గర నుంచి వీడియో తీశాను. అలాగే ఇటు నుంచి వెనక నుంచి వెళ్ళాను. చూడండి ఎవరు నడవకూడదంట నందికి శివుడికి మధ్యలో. సో ఇటుపక్క వచ్చేసి ఏమో కూడా అమ్మవారండి, ఏమో కాళీమాత యొక్క స్వరూపం. చూడండి విగ్రహాలు చాలా బాగున్నాయి. సో ఇటు నుంచి బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసి చూడండి అసలు లోపల గుడిలో కూడా సిమెంట్ రోడ్, అది మట్టి రోడ్డు అయితే కాదు. సో మధ్యలో చెట్లు పెంచుకోవడానికి అలా వదిలేశారండి. మనకు రూట్ కూడా అటు నుంచి ఇటు, ఈ గుడి నుంచి ఆ గుడికి వెళ్ళడానికి కూడా సిమెంట్ రోడ్డుతో వేశారండి. చూడండి అసలు ఎంత పెద్ద గుడి, ఎంత బాగుందో చూడండి.
సో ఆ రెండు గుళ్ళు ఏమో పాతవి ఫ్రెండ్స్. సో నేను అంత దూరం అయితే వెళ్ళలేదు, ఎందుకంటే అవి పాతవి. నేను ముందుకు వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇటు స్ట్రైట్గా వెళ్ళి రైట్కి వెళ్తే ఇంకో స్వామివారు వస్తారు. చూడండి ఫ్రెండ్స్, నేను దత్తాత్రేయుడు స్వామి ఫ్రెండ్స్. చూడండి దత్తాత్రేయుడు ఎంత బాగున్నాడు, త్రిముఖితో కలిసి ఉంటాడు దత్తాత్రేయుడు. నెగసుడు నారాయణ మింగేసినప్పుడు త్రిమాతలు కలిసి దత్తాత్రేయుని ఆవాహన చేసుకుంటారు. సో అప్పటి నుంచి దత్తాత్రేయ అని పేరు. ఇక ఆ తర్వాత ఇక ఇటు లెఫ్ట్ తీసుకుంటే ఇంకో స్వామివారు వస్తారు. ఆంజనేయ స్వామి అండి. చూడండి, మనకి ఆంజనేయ స్వామి వారు ఇక్కడ నిలబడి నించుని దర్శనమిస్తారు. ఇంక ఇటు వెళ్తేనేమో నవగ్రహాలండి. ఇక్కడ శనివారం శనివారం ఇక్కడ నవగ్రహాలకి పూజలు జరుగుతాయి, పూజలు చేస్తారు. ఎవరికైనా ఇంట్లో ఏదన్నా పరిస్థితి బాగాలేనప్పుడు కూడా ఇక్కడ పూజ చేస్తారండి, చాలా బాగా చేస్తారు. చూడండి నవగ్రహాల దగ్గర ఎంత శుభ్రంగా ఉందో, విగ్రహాలు కూడా చాలా క్లీన్గా చాలా మంచిగా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ చూసారుగా. మరి నా వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోస్ని Shorts ని లైక్ చేయండి. మేము ఈ ఓనర్ ఈ గుడి ఓనర్ గారికి మేము ఫోన్ చేసి రమ్మంటే నాకు కుదరదు అనేసి అన్నారు. సో ఆయన ఉంటే ఇంకా బాగా చెప్పేవారు ఈ గుడి గురించి. సో ఎందుకు కట్టారు అనేసి ఏంది అనేసి అడుగుదాం అనుకున్నాము. సో ఆయన నాకు కుదరదు, నాకు మీటింగ్ ఉందనేసి అన్నారు. సో నే అందువల్ల మేము నేను వచ్చేసాను ముందుగానే.
చూడండి ఎంత బాగున్నాయి, అంత పెద్ద గేట్లు. ఇది నా వెహికల్ అండి. గుడి చాలా పెద్దగా ఉంది చూడండి. ఇంత పెద్ద గుడి షిరిడీలో కూడా లేదండి. షిరిడీలో కూడా చాలా చిన్న గుడి. ఇది దాదాపు ఐదు ఎకరాలండి. ఐదు ఎకరాల పైన ఉంటుందంటండి ఇది. చూడండి, ఎంట్రన్స్ అవగానే మనం కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ అన్నీ ఉన్నాయి. సో ఈ గుడిలో ఒకటి ఉంది ఒకటి లేదు అనేది లేదు, అంతా అన్నీ ఉన్నాయి, అంతా బాగా.